దైవజనుడైన yesanna గారిని రోడ్లమ్మడి తిరిగి కరపత్రికలు పంచుకుంటూ గుంటూరులో దేవుడు నన్ను సేవకు పిలిచాడు, సేవ చేయడానికి వచ్చానంటే అందరూ ఎగతాళి చేశారట. ఎందుకంటే అప్పట్లో ఆయన పరిస్థితి రోడ్లమ్మటి గాస్పల్ ట్రాక్స్ పంచటమే కాదు, ఆ ప్లాట్ఫామ్స్ మీద పండుకుంటున్నటువంటి రోజులు కూడా. ఆమేన్. నువ్వు గుర్తించాలి, ఏమన్నా తెలుసా, ఈరోజు నువ్వు ప్లాట్ఫామ్ మీద ఉన్నావంటే అర్థం నువ్వు చేత కాని వాడివి, పనికిరాని వాడివి కాదని కాదని కాదు. నా దేవుడు ప్లాట్ఫామ్ నుంచి నిన్ను ఫ్లైట్లోకి తీసుకెళ్ళబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.